జై శ్రీరామ్. నేను తిరువీధి జయరాములు, మాజీ ఎమ్మెల్యే, బద్వేల్ నియోజకవర్గం. ప్రజాస్వామ్యాన్ని మంటగలిపినటువంటి బద్వేల్ నాయకత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సిద్ధికి ఇది పూర్తిగా వ్యతిరేకం. నిన్న జరిగినటువంటి సంఘటన కొంతమేరకు అధికార యంత్రాంగం యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి, సహాయ సహకారాలు మెండుగా ఉన్నాయి. బద్వేల్ నియోజకవర్గ ప్రజలారా, 2014లో నేను ఎమ్మెల్యేగా గెలుపొందాను. బీజేపీ తరఫున 2019లో పోటీ చేసి ఓడిపోయాను. 2019లో ఎలా అర్హత ఉండింది నాకు, ఇప్పుడు ఎందుకు లేకుండా పోయింది? నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి 2014, 2019 సంవత్సరంలో నాకు గవర్నమెంట్ ఎలాంటి క్వార్టర్స్ కానీ ఇల్లులు కానీ నాకు అలాట్ చేయలేదు. చేయని కారణంగా నేను బయటే ఉండి కాలం గడిపా. అటువంటి పరిస్థితుల్లో మన రిటర్నింగ్ ఆఫీసర్ గారు 24/4/24 సాయంత్రం మీరు అప్పు లేనట్లుగా, నో డ్యూ సర్టిఫికేట్ అప్పు లేనట్లుగా మీరు అసెంబ్లీ సెక్రటరీ దగ్గర నుండి సర్టిఫికేట్ తీసుకొని రండి రేపటి లోపల అని చెప్పి చెప్పడం జరిగింది. అది ఎలా సాధ్యమండి? సాయంత్రం చెప్తురి, రాత్రి పోతామనుకో, మా ఆఫీస్ నాది కాదు, ఆ సెక్రటరీ నా బంధువు కాదు కదా, ఎలా ఇస్తారు వాళ్ళు? దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. అది 2019లో వాళ్ళు ప్రొసీజర్ ప్రకారంగానే వాళ్ళు నాకు సర్టిఫికేట్ ఏమి ఇవ్వకుండానే ఇప్పుడు ఆయన సర్టిఫికేట్ కోరడం అనేది కొంచెం నాకు బాధ కలిగింది. అది కూడా కాకుండా ఎలా సాధ్యం అనేది విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. 2-3 సార్లు వెనక్కి ముందుకు పంపించారు, అది లేదు, ఇది లేదు, ఈ టైప్ లేదు, ఆ టైప్ లేదని. అక్కడ ఉన్న అభ్యర్థులకు అందరికన్నా ఎక్కువ చదువుకున్న వ్యక్తిని, ఒక అధికారిగా పనిచేసిన వ్యక్తిని, అట్లాంటిది పూర్తిగా తుంగలో దొక్కినట్టుగా, నేను అమాయకున్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేసి నన్ను డిస్క్వాలిఫై చేయటం అనేది ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి విషయమో విఘ్నులైన నా బద్వేల్ ప్రజానీకమంతా కూడా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
దీనికి అమ్మగారి ఉత్తర్వులే, అమ్మగారి ఆదేశాల మేరకే ఈ యంత్రాంగం అంతా పనిచేసిందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అదే ఆదేశాలు లేకపోయినంటే మీరు ఖచ్చితంగా మీ రూల్ ప్రకారంగా మీరు నాకు అవకాశం ఇచ్చిండేవారు. 2019లో అవకాశం ఇచ్చారు, 2024లో ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? ఇంత నీచ రాజకీయాలకు ఒడిగట్టిన అవసరమా మీకు? ఓకే, ఇంత నీచ రాజకీయాలకు ఒడిగట్టవలన ఇది మీకు అవసరమా? సిగ్గనిపించలేదా? ఒక అభ్యర్థి రాజకీయ భవిష్యత్తును నిలువున నాశనం చేయాలనే తలంపు మీకు ఎట్లా వచ్చింది? ఎందుకు ఆ మాదిరిగా ప్రవర్తించి చేశారు? ఇక మీకు నిద్రలేని రాత్రులు గడపవలసి వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే మీరు పూర్తిగా నిద్రను మర్చిపోయినట్లుగా అనుకుంటుంటే విన్నాం. ఇంకా ప్రతిరోజు మీకు జాగరణే. ఓటర్ మహాశయులారా, అగ్రనాయకులకు గడ్డి పెట్టండి. ధైర్యం ఉంటే ప్రత్యక్షంగా ఎదుర్కోవాలి కానీ ఇటువంటి నీచానికి దిగజారి నైతిక విలువలు అనేది లేకుండా ఈ ప్రజాస్వామ్య దేశంలో మీలాంటి వారు బ్రతకడం అనేది అవసరమా? ఉచ్చ నీచలు లేకుండా బ్రతికి రాజకీయాలు బద్వేలు నియోజకవర్గంలో చేయడం అవసరమా మీకు? గుజరాత్లో ఒక ఎంపీని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగిందట. ఎందుకంటే ఆయన పక్కన ఉన్న వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేశారు నన్ను చేసినట్టుగా. రాజకీయ పరిపక్వత లేని మీరు కేవలం డబ్బు అహంకారంతో మీరు రాజకీయాలు చేస్తున్నారు. ఈ బద్వేలు నియోజకవర్గంలో ఇది మీకు అవసరమా? నేనైతే నీళ్లు లేని బావి ఎక్కడుందా అని వెతుక్కునేవాడిని. ఎందుకు? అందుకే మానవత్వం పెట్టుకొని బ్రతకండి. మమ్మల్ని దోచుకునే దానికే మీరు పుట్టారు. ఏ విధంగా మమ్మల్ని దోచుకున్నారో గతంలో మీకు తెలియజేయడం కూడా జరిగింది. విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడపండి. మీరు నడిపే రాజకీయాలు డబ్బులుంటే మా ఇంట్లో కుక్కలు కూడా నడుపుతాయి అనే విషయాన్ని కూడా మర్చిపోబాకండి. బద్వేల్లో టీడీపీ గెలవకూడదు, ఇన్ఛార్జ్ మాకుంటే చాలు, అన్ని పనులు యథావిధిగా జరిగిపోతూ ఉంటాయి, మా నాయకత్వం ఏకంగా నిలబడుద్ది అని మీ అన్నా చెల్లెళ్ళు రాజకీయాలు చేసి 20 సంవత్సరాల నుండి ఆయన్ను గెలిపిస్తూ, ఆయన క్యాండిడేట్ గెలిపిస్తూ, మీరు ఎందుకమ్మా ఈ రాజకీయం మీకు? మీరు చేసిన అవినీతిని, అక్రమాలను కూకటి వేళ్ళ నుండి పీకించి మిమ్మల్ని దోషిగా నిలబెట్టకపోతే ఈ జయరాములు అనే వ్యక్తి బద్వేల్ నియోజకవర్గ బిడ్డ కాదని చెప్పేసి మీరు గ్రహించండి. జై బాబా.